హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పనుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఇక రైతు భరోసాపై నేటి నుంచి సదస్సులు, ఖమ్మంలో తొలి సమావేశానికి హాజరు కానున్న మంత్రివర్గ ఉపసంఘం. ఇక రైతు భరోసా పథకం విధి విధానాల రూపకల్పనకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా హైదరాబాద్ మినహా ఉమ్మడి జిల్లాల వారీగా ప్రత్యేక కార్యక్రమాలకు మంత్రివర్గం ఉపసంఘం శ్రీకారం చుట్టనుంది. ఇక వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లా నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఇక ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘంలో మంత్రులు తుమ్మల, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు సభ్యులు. వారితో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి మంత్రి హోదాలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఇక ఖమ్మం కలెక్టరేట్లో జరిగే కార్యక్రమంలో ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల కలెక్టర్లు, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు, రైతు సంఘాల ప్రతినిధులు, రాజకీయ పార్టీ నాయకులు హాజరు కానున్నారు. ఇందులో ప్రధానంగా రైతు భరోసా విధి విధానాలపై అభిప్రాయాలను సేకరించనున్నారు. ఇక 11వ తారీఖున ఆదిలాబాదు, 12వ తారీఖున మహబూబ్ నగర్, 15వ తారీఖున వరంగల్, 16వ తారీఖున మెదక్, 18వ తారీఖున నిజామాబాదు, 19న కరీంనగర్, 22వ తారీఖున నల్గొండ, ఇక 23న రంగారెడ్డి జిల్లాల్లో కార్యశాలలను మంత్రివర్గ ఉపసంఘం నిర్వహించనుంది. అన్ని జిల్లాల నుంచి వచ్చిన అభిప్రాయాలను జోడించి నివేదికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమర్పించనుంది.